హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సెడ్ని, పాశం వారి అబ్బాయి. అయితే చాలామంది రైతు సోదరులు నన్ను అడుగుతున్నారు, అన్న నాటు రకాల్లో ఏ విత్తనం బాగుంటుంది, ఏది వేసుకుంటే అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంది అనేసి అయితే నన్ను అడగటం జరుగుతుంది. అయితే వాళ్ళ కోసం ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. రైతు సోదరులారా, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు సోదరులందరూ ఎక్కువగా ఈ సంవత్సరం రీసెర్చ్ మిరప విత్తనాలు, నాటు మిరప విత్తనాలు వేయటానికైతే ఎక్కువగా ఆసక్తి చూపుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ రీసెర్చ్ మిరప విత్తనాల్లో చాలా చాలా రకాలు ఉన్నాయి. వాటిల్లో మంచి వెరైటీ, నెంబర్ వన్ వెరైటీ, రైతులకు బాగా అధిక దిగుబడులు వచ్చే వెరైటీ, దాని గురించి అయితే మీకు ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. కొద్దిగా జాగ్రత్తగా వినండి. నేను చాలా రకాల మిరప తోటలు చూశాను, చాలా చేలు చూశాను, కానీ దాంట్లో నాకు బాగా నచ్చిన రకం ఒకటి ఉంది. ఆ ఒక్కదాని గురించే ఈ వీడియోలో మీకైతే ఈరోజు చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా వినండి. నేను చూసిన రకాల్లో నాకు బాగా నచ్చిన రకం ఇటు చూడండి, ప్యాకెట్ రోజ్లిన్ కంపెనీ వారి సరికొత్త రీసెర్చ్ మిరప విత్తనం ఆది. చూడండి ఒకసారి ఈ ఆది మిరప విత్తనాల ప్యాకెట్ను చూడండి ఎలా ఉందో. ఇది ఈ వెరైటీని అయితే నేను రైతు సాళ్ళు ఎదబెట్టిన దగ్గర నుంచి తాలుగాయలు ఏరి కాయలు అమ్మేంతవరకు కూడా ఫాలో చేశాను. వెరైటీ అసలు ఎలా ఉంది, ఏంది, రైతులకు బాగుంటుందా బాగోదా, ప్రతి రైతు వేసుకోవచ్చా వేసుకోకూడదా అని దీనిని దగ్గర దగ్గరగా నూట ఎనభై రోజులు ఫాలోఅప్ చేశాను. నాకైతే ఈ వెరైటీ చాలా చాలా బాగా నచ్చింది. చాలా చాలా బాగా నచ్చింది కాబట్టే నేను మీకు ఈ వెరైటీ వేసుకోండి అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. కాబట్టి రైతు సోదరులారా, మీరు రీసెర్చ్ మిరప విత్తనం, నాటు మిరప విత్తనం వేసుకోవాలి అనుకుంటే రోజ్లిన్ కంపెనీ వారి ఆది ఉంది, ఈ ఆది వేసుకోండి. ఈ ఆది వల్ల మీకు అధిక దిగుబడులు రావడానికైతే బాగా అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ఆది వెరైటీ యొక్క లక్షణాలు ఏంటంటే చెట్టు ఎత్తు పెరగగలదు. ఎత్తు అంటే ఐదు అడుగుల నుంచి ఐదున్నర అడుగుల వరకు ఎత్తు పెరగగలదు.
మూడు తెంతలు కాపు కాసే లక్షణం బాగా ఉంది. అలాగే కాయ పొడవు కానీ లావు కానీ చాలా చాలా బాగుంది. అన్నిటికీ మించి తాలుగాయ శాతం చాలా చాలా తక్కువగా వచ్చింది ఈ సంవత్సరం అయితే. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది రైతులు కాపు అయితే కాసింది కానీ కూలీలకి చాలా ఎక్కువ పడ్డారు, కోత సరిగ్గా సాగలేదండి అని అన్నారు. కానీ ఈ వెరైటీకి, ఈ ఆది అనే వెరైటీకి అయితే ఆ ఇబ్బంది లేదు. కోత కూలీలకు కూడా బాగా అనుకూలంగా ఉంది. కోత కూలీలకు బాగా అనుకూలంగా ఎందుకు ఉంటుంది అంటే ఇది కాయ పొడవు కానీ లావు కానీ ఉండటం వల్ల కోత కూలీలకు అనుకూలంగా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఎంత కాసినా కానీ దిగుబడి రావాలి. దిగుబడి రావాలి అంటే కాయలో గింజలు బాగుండాలి. కాయలో కనుక గింజలు బాగుంటే దిగుబడి ఎక్కువగా వస్తుంది. దీనికి ఉన్న మంచి లక్షణం, ఇంకొక లక్షణం ఏదైనా ఉంది అంటే కాయలు అధిక గింజలు ఉంటాయి. అధిక గింజలు ఉండటం వల్ల అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ ఆది వెరైటీకి బలమైన వేరు వ్యవస్థ ఉండటం వల్ల వర్షాలు ఒక అంటే వర్షాలు అంటే మనం ఒక్కొక్క సంవత్సరం విపరీతమైన వర్షాలు పడతాయి. విపరీతమైన వర్షాలు పడ్డప్పుడు మిరప తోట ఉడకేయటం జరుగుతుంది. కానీ ఇది బలమైన వేరు వ్యవస్థ ఉండటం వల్ల మిరప తోట అధిక వర్షాలు పడ్డా కానీ కొంతవరకు సమర్థవంతంగా తట్టుకోగలదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది రైతు సోదరులు కాలువ వసతి కాకుండా బోరింగ్ వసతితో కూడా నీళ్లు పెట్టుకోవడం జరుగుతుంది మిరప తోటకి. బోరింగ్ వసతి ఉన్న రైతు సోదరులకి ఒక్కొక్కసారి రెండు మూడు రోజులు నీళ్లు పెట్టుకోవడం ఆలస్యమైంది. అలాంటి బెట్ట వాతావరణానికి కూడా తట్టుకోగలదు. ఎందుకంటే దీనికి బలమైన వేరు వ్యవస్థ ఉంది కాబట్టి అలాంటి బెట్ట వాతావరణానికి కూడా తట్టుకోగలదు. ఏదైనా మనం ఫైనల్గా చిట్ట చివరిగా మనం చెప్పుకునేది ఏంటంటే రైతు సోదరులు ఒక మిరప తోట ఎలా ఉంటే నచ్చిద్దో ఆ విధంగా అయితే ఈ ఆది మిరప విత్తనం అయితే ఉండటం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు నాణ్యమైన నమ్మకమైన అధిక దిగుబడి వచ్చే మిరప విత్తనం నాటుకోవాలి అనుకుంటే మీరు రోజువిన్ కంపెనీ వారి ఆది మిరప విత్తనమే నాటుకోండి. మీకు మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు, మీరు రీసెర్చ్ మిరప విత్తనం నాటే రైతు సోదరులు ఖచ్చితంగా మీరు ఆది మిరప విత్తనం నాటుకోండి.
రైతు సోదరులారా, మీకు చిట్ట చివరిగా ఒక మాట చెబుతా, మీరు జాగ్రత్తగా వినండి. ఈ ఆది మిరపకాయలు కానీ ఆది మిరప విత్తనాలు కానీ కంపెనీ వారి వద్ద మాత్రమే ఉంటాయి, మరి ఏ ఇతర వ్యక్తుల దగ్గర ఉండవు. చాలామంది రైతులు నన్ను ఫోన్ చేసి అడుగుతున్నారు, అన్న ఇక్కడ మా దగ్గర పలానా చోట ఆది కాయలు ఉన్నాయని చెబుతున్నారు, ఆది విత్తనాలు ఉన్నాయని చెబుతున్నారు, ఏందన్నా అనేసి అయితే అడగడం జరుగుతుంది. అయితే వాళ్ళ కోసం చెబుతున్న రైతు సోదరులారా, ఈ ఆది మిరపకాయలు కానీ ఆది మిరప విత్తనాలు కానీ కంపెనీ వారి వద్ద మాత్రమే ఉంటాయి, ఏ ఇతర వ్యక్తుల దగ్గర ఉండవు. ఎవరైనా ఇది ఆది మిరపకాయలు ఆది మిరప విత్తనాలు అని చెబితే నమ్మి కొని మోసపోవద్దు మీరు. ఇది కంపెనీ వారి వద్ద మాత్రమే ఉంటాయి. మీకు ఆది మిరప విత్తనాలు కూడా డిస్ట్రిబ్యూటర్ వద్ద మాత్రమే దొరుకుతాయి. మీరు ఈ ఆది మిరప విత్తనాలు ఎవరైతే డిస్ట్రిబ్యూటర్ ఉంటారో ఆ డిస్ట్రిబ్యూటర్ వద్ద మాత్రమే కొనుక్కోండి. రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా మన వీడియో చూశారు కదా, మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కనుక అయితే మనం కూడా రైతు సోదరులకి ఇలాంటి వీడియోలు మరిన్ని ఇంకా మంచి మంచి వీడియోలు, రైతులకు లాభదాయకమైన విషయాలు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మన ఛానల్ని లైక్ చేసి, మనం పెట్టిన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆది మిరప విత్తనాలు ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఈ ప్యాకెట్ రూపంలో మాత్రమే ఉంటుంది. ఒకసారి మీరు ప్యాకెట్ని జాగ్రత్తగా గమనించండి.